ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయక ప్రతిమలకు బదులు మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని చిన్నారి గొంప సాహితీ పిలుపునిచ్చింది. చిన్నతనంలోనే పర్యావరణ పరిరక్షణపై ఆమె చూపిస్తున్న ఆసక్తి గొప్ప విషయమని పలువురు ప్రశంసించారు. ఒకవైపు తాను పర్యావరణం కోసం పోరాడుతుంటే మరోవైపు కోటి లింగాలతో భారీ గణనాథుడు అంటూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను వాడడం సరికాదని సాహిత్య ప్రశ్నించింది. దీనికి జిల్లా కలెక్టర్, సిపి, ప్రజాప్రతినిధులు, జీవీఎంసీ సిబ్బంది కూడా మద్దతు పలకడం పట్ల ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఎలా అయితే పర్యావరణ పరిరక్షణ ఎలా జరుగుతుంది, మన ప్రాంతం ప్లాస్టిక్ రహిత నగరంగా ఎలా మారుతుందని ఆమె ప్రశ్నించారు. పేదవారు పొట్టకోటి కోసం చిన్న ప్లాస్టిక్ కవర్ అమ్మితే దాడులు చేసి చలనాలు రాసే జీవీఎంసీ అధికారులు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ప్రోత్సహిస్తున్న వారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ఆమె ప్రశ్నించారు. ఇప్పటికైనా జీవీఎంసీ అధికారులు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వాడకంపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. పర్యావరణాన్ని కాపాడడం అందరి బాధ్యతని ఆమె సూచించారు.
నమస్తే, నా పేరు సాహితి. నేను పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటుతూ ఉంటాను. అలాగే ఆ మొక్కలను అమ్ముతూ కూడా ఆ మొక్కలని పంచుతూ కూడా ఉంటాను. అలాగే ఎవరిదైనా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ అవుతే ఆ మొక్కలనే బహుమతిగా ఇస్తూ ఉంటాను. అలా అలాగే మట్టి వినాయకులను పూజించండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని వాడకండి. అలాగే జీవీఎంసీ వారు ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకి అనుమతి ఇస్తున్నారు. మేము పర్యావరణం కోసం ఇంత చేస్తూ ఉంటే జీవీఎంసీ వారే వాటిని చేయొచ్చు అన్నట్లుగా ప్రజలకు తెలియచేస్తున్నారు.
కోటి శివలింగాలతో విగ్రహాలను తయారు చేస్తున్నారు. దానిని చూడడానికి వెళ్ళిన ప్రజలు అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని మనసులో నాటుకుపోతుంది. దీనివల్ల ప్రజలకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడచ్చు, మన నవలాపుతారు అన్నట్లు ఉంటున్నారు. ఒక పేదవాడు చిన్న ప్లాస్టిక్ కవర్ అమ్ముతేనే కఠినంగా చర్యలు తీసుకొని కేసులు ఫైన్లు వేస్తున్నారు. అలాగే మనం పెద్ద పెద్ద ప్లాస్టర్ ఆఫ్ విగ్రహాలు వాడుతున్నప్పుడు ఎందుకని జీవీఎంసీ వాళ్ళు ఏమీ చేయట్లేదు అంటే పేదవాళ్ళు మీద తీసుకునే చర్యలు ఇలాంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడే వారి మీద తీసుకోరా? జీవీఎంసీ వారు వాళ్ళకి అనుమతి ఇచ్చినట్టేనా? మేము పర్యావరణ పరిరక్షణ కోసం ఇంత కష్టపడిందంతా వృధా అయినా? కావున ప్రతి ఒక్క ప్రతి ఒక్క అధికారులు వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సింది అనుకున్నాం. పర్యావరణ పరిరక్షణకు అందరూ కలిసి మట్టి వినాయకులు.